Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Last వీడియోలో చెప్పాను కదా, నా వెయిట్ లాస్కి ఫస్ట్ స్టెప్ వచ్చేసి బ్లాక్ కాఫీ అని. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి అయితే ఈ డ్రింక్ అండి. ఈ వెయిట్ లాస్కి అయితే నాకు ఈ డ్రింక్ అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇది నేను కోవిడ్ టైంలో ఎక్కువ యూజ్ చేశాను. అండ్ అప్పుడైతే నాకు బెల్లీ ఫ్యాట్కి అయితే మంచిగా యూజ్ అయ్యిందండి. ఇంకా అదే నేను ఇప్పుడు వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఆ డ్రింక్లోనే కొంచెం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వేసి అయితే ఆ డైట్ ఆ డ్రింకే ఫాలో అవుతున్నాను. చాలా బెల్లీ ఫ్యాట్ కరగటానికి అయితే చాలా యూజ్ అవుతుందండి. నేను వన్ మంత్లో అయితే మంచి రిజల్ట్ అయితే చూశాను. అందుకని నేను మళ్ళీ ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాను. ఆ బెల్లీ ఫ్యాట్కి నేను ఏం ఇంగ్రీడియంట్స్ వేసి అయితే పొడి చేశాను అనేది అయితే మా టైటిల్ కింద అయితే లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఒకసారి వాడి వన్ మంత్ తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఒక లైక్ ఇవ్వండి. మరెన్నో మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Please subscribe.